Hi dears, welcome to our channel. ఈ మధ్యన యాక్టర్ల కంట ఇన్ఫ్లుయెన్సర్ల హవా విపరీతంగా పెరిగిపోతుంది. సో అలా పెరిగిపోతున్న హవాలో నుంచి కొట్టుకొచ్చిన ఒక స్టార్ ఇన్ఫ్లుయెన్సర్ మనతో పాటు ఉన్నారు. చాలా వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు. లైక్ ఒకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తా, దగ్గరగా దూరంగా, తర్వాత మ్యారీడ్ బ్యాచిలర్ అని చెప్పి ఇలా కొన్ని వెబ్ సిరీస్లు అయితే చేశారు ఆమె. సో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన పేరే Shailu. She is from Karimnagar. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నా.
కనిపిస్తున్నారు. సో <clears throat> ఎలా ఉంది ఇన్ఫ్లుయెన్సర్గా మీ లైఫ్?
యాహ్! గుడ్. బావుంది.
బాగుందా?
యెస్.
సో ఇప్పుడు మీకు వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్ చేసిన తర్వాతలో ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారా, లేదంటే ముందుగానే ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాతలో ఈ ఆఫర్స్ వచ్చినాయా?
ఇన్‌ఫ్లుయెన్సర్ అయిన తర్వాతనే ఆఫర్స్ వచ్చాయి.
ఓకే, ఎలా?
యాక్చువల్లీ నేను కంప్లీట్ యాక్టింగ్ ఫీల్డ్‌లోనే ఉన్నా. సో, అలా
సో చాలామంది హీరోలు హీరోయిన్లతో రీల్స్ చేస్తూ కనిపిస్తూ ఉంటావు.
అవును.
సో ఎలా అక్కడ వరకు ఎలా వెళ్ళగలుగుతున్నావు?
ఆహ్, రెగ్యులర్‌గా కంటెంట్ ఇవ్వడం. హ్మ్. ప్రాజెక్ట్ డాట్ అని చెప్పి సి సీఈఓ విక్రాంత్ అని చెప్పి ఉన్నారు. సో, తను నన్ను ప్రాజెక్ట్ డాట్‌లో యాడ్ చేశారు. అట్లా ప్రమోషన్స్, సౌత్ ప్రమోషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
ఈ మధ్యన టాలీవుడ్లో కరీంనగర్లో డామినేషన్ విపరీతంగా పెరిగిపోతుంది.
<laughs>
సో డైరెక్టర్లు, యాక్టర్లు, కమెడియన్స్, తర్వాత టెక్నీషియన్స్, మేకప్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి ప్రొడక్షన్ బాయ్ వరకు మొత్తం ఉండే, అదే మొత్తం ఉండే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ కరీంనగర్ కరీంనగర్ అని అంటున్నారు.
హ్మ్. యెస్. ఆర్టిస్ట్‌లు గూడా, యాక్టర్స్ కూడా. యెస్.
సో ఎంత పిచ్చి ఎక్కడి నుంచి వచ్చింది సినిమా పిచ్చి మీకు?
ఎప్పటినుంచో ఉంది. కానీ ఈ మధ్య కనిపిస్తున్నాం బయట.
అచ్చా.
హ్మ్.
సో యాజ్ ఏ యాక్టర్గా, ఇన్ఫ్లుయెన్సర్గా లైఫ్ని లీడ్ చేయడం కాంప్లికేటెడా లేదంటే చాలా ఈజీనా?
యాహ్! కాంప్లికేటెడే.
కాంప్లికేటెడ్.
యెస్.
ఎందుకు?
హా! వెనక జరిగేవి కొన్ని, మన ముందు కనిపించేది కొన్ని. ఈ ఫే <clears throat> ఇలా ఈ ఫేస్ అనేది ఇదొకటి, వెనకాల ఉన్నది ఇంకొకటి. ఇన్‌స్టాలో కనిపించేది ఒకటి, వెనకాల ఉన్నది. కానీ ఇన్‌స్టా చూసేసేమో అట్లా ఎంజాయ్ చేస్తుంది లైఫ్ అది ఇది అని అనుకుంటారు గానీ, ఎంత మేము దీని వెనక ఎంత స్ట్రగుల్ ఉంటది, ఎంత పెయిన్ ఉంటది, ఎన్ని మాటలు పడాల్సొస్తది. గుడ్ ఆర్ బ్యాడ్ రెండు ఉంటాయి.
So on cam X exposure అయిన తర్వాతలా కొందరు పేరెంట్స్ సపోర్ట్ చేయరు, ఫ్యామిలీస్ నుంచి సపోర్ట్ రాదు, తర్వాత తిడతారు రిలేటివ్స్ ఇలా మాట్లాడుకుంటున్నారని.
యెస్. హ్మ్. ఆబ్వియస్ నా లైఫ్‌లో కూడా జరిగింది. నా రిలేటివ్స్ ఎప్పుడూ డ్రెసెస్ ఏంటి అలా ఏస్తుంది, ఇలా ఏస్తుంది, అది ఇది అని ఎప్పుడు మాట్లాడు మా డ్యాడీ నాకు సపోర్ట్ చేశారు ఫస్ట్ నుంచి. మా మమ్మీ, మా డ్యాడీ. వాళ్ళ వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడి దాకా వచ్చా. సో, ఇగ నేను సొసైటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సొసైటీని పట్టించుకోవడం మానేసా. మానేసాకనే ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఇలా ఉన్నా.
సొసైటీని పక్కన పెట్టి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాం.
యెస్. యెస్.
సో ఈ మధ్యన అమ్మాయిలు ఎక్కువ ఇంట్లో కంటే instagram లో ఉంటున్నారు, దానికి రీజన్ ఏంటి?
<laughs> తెలిసిందేగా. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు విషయాలన్నీ అప్‌డేటెడ్‌గా ఉంటాయి. అన్ని విషయాలు తెలుసుకోవచ్చు సోషల్ మీడియాలో ఉంటాయి. అందుకే.
అందుకేనా లేదంటే
ఆ! అంతే.
గ్యాప్ ఇవ్వ గ్యాప్ ఇచ్చారు మీరు, ఆ గ్యాప్లో ఏంటో అది ఫుల్ఫిల్ చేయండి.
<laughs> గ్యాప్ ఇచ్చా. నే సోషల్ మీడియా వల్ల చాలా విషయాలు తెలుసుకోవచ్చు గదా! అందుకే అమ్మాయిలు సోషల్ మీడియాలో ఎక్కు
ఓకే, సో అపార్ట్ ఫ్రమ్ me profession, Personal లైఫ్కి వస్తా.
yeah! Okay.
So born and brought up Karimnagar అన్నారు కదా, ఎంతవరకు చదువుకున్నారు, ఎక్కడ పుట్టారు, ఏంటి చెప్పండి.
యెస్. ఆహ్, కరీంనగర్ లోకల్ నాది. హ్మ్. సుభాష్ నగర్. ఆహ్, నా డిగ్రీ బీఎస్ కంప్యూటర్స్ కంప్లీట్ చేశా. డిగ్రీ. హ్మ్. అంతా స్టడీస్ అంతా కరీంనగరే. దాని తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయా. సో, ఈ ఫీల్డ్ యాక్టింగ్ అంటే నాకు చాలా ప్యాషన్, ఇంట్రెస్ట్. ఎప్పటికైనా ఒక మంచి ఆర్టిస్ట్ అవ్వాలి లైఫ్‌లో. అదే నా ఎయిమ్.
అంతేనా?
హ్మ్. యెస్.
సో మీ ఇంట్లో ఎలా కన్విన్స్ చేశారు?
ఆ! చ నాకు నచ్చింది నేను చేస్తా. That's it. నాకు నచ్చింది నేను చేస్తా. మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? అంటే నా మాట వింటది. ఆబ్వియస్‌లీ మా మమ్మీ నా మాట వింటారు. సో, అలా నే నాకు సపోర్ట్ చేసింది తను.
యాక్చువల్లీ మీ insta I D Shailu zero seven అని ఉంటుంది కదా, ఆ జీరో సెవెన్కి అర్థం ఏంటి?
యాహ్! అంటే జీరో సెవెన్ ఆహ్, సెవెన్ అనేది నా లక్కీ నంబర్. నాకు చాలా విషయాలలో కలిసొచ్చింది. నా బైక్ తీసుకున్నా. బైక్ బైక్ కూడా సెవెన్ అని ఉంటది. సో, నాకు సెవెన్ అంటే ఇష్టం. Zero seven. Zero seven zero అని ఎందుకు పెట్టా అంటే ఏదైనా జీరో నుంచే స్టార్ట్ అయితాం కాబట్టి జీరో పెట్టుకున్నా. సెవెన్ అనేది నా లక్కీ నంబర్. అందుకోసమే జీరో సెవెన్ అని చెప్పి.
పెద్ద స్కామే.
<laughs>
సో సెవెన్ జీరో అని పెట్టారు, Shailu అని పెట్టారు.
Yeah! Yeah!
నార్మల్గా Shailu అని ఉండదు కదా, ఏదో ఫుల్ నేమ్ ఏదో ఉంటుంది కదా,
Yeah! Shailu Shailaja. Shailaja.
Shailaja. నువ్వు ఇన్స్టా ఐడీలు చెప్పొద్దు, నీ పేరు చెప్పు.
<laughs> Shailaja.
Shailaja అది చెప్పండి.
Yeah!
ఈ మధ్యన ఇన్స్టా ఐడీలు చెప్ పేర్లు చెప్పమంటే రిక్కీ పాంటింగ్ ప్రో, తర్వాత rocking Ramesh, Lipstick spoiler అని, తర్వాత డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అని రకరకాలుగా పేర్లు చెప్తారు.
<laughs> Lipstick spoiler. <laughs> ఆ! యాహ్! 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 అవును.
వాళ్ళ ఇంటి పేర్లు కూడా మర్చిపోయి ఈ ఐడి పేర్లు చెప్తున్నారు.
అవును.
దానికి రీజన్ ఏంటి?
రికగ్నైజేషన్. ఇలా పెట్టుకుంటే గుర్తింపొస్తదన్న ఒక విధంగా వాళ్ళ ప్రొఫైల్స్ చూస్తారు. డిఫరెంట్‌గా ఉందని చెప్పి. కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేస్తే డిఫరెంట్‌గా ఉన్న నేమ్సే చూస్తారు గానీ, ఇట్లా Shailu అని ఉంది. ఇలా ఇంత సింపుల్ సింపుల్ నేమ్స్ అంత పట్టించుకోం గదా!
అదెవరో సెక్సీ సందీప్ అంట, తర్వాతలా రాకింగ్ రమేష్ అంట, ఇలా రకరకాల.
పైత్యం ముదిరి అది.
అది సో ఓకే, ఇవన్నీ కాకుండా అమ్మాయిలకి ఎక్కువ ఈ జనరేషన్లో ఎలా ఎలా ఉండే అబ్బాయిలు అంటే ఇష్టం?
ఓకే. ఇంపార్టెన్స్ ఇవ్వాలి, జెన్యున్గా ఉండాలి, కేరింగ్, ఏదైనా సపోర్ట్ చేయాలి, ఈక్వల్, జెండర్ డిఫరెన్స్ అనేది లేకుండా ఈక్వల్గా రెస్పెక్ట్, మెయిన్ రెస్పెక్ట్. రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళంటేనే ఇష్టపడతారు అమ్మాయిలు.
సో ఇప్పుడు మీరు యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా, ఆర్టిస్ట్గా ఈ క్రియేటివ్ ఫీల్డ్లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం.
యా. ఎస్.
ఎందుకంటే దీనికి మంత్లీ శాలరీస్ అని, తర్వాత పర్ యానం ప్యాకేజ్ అని ఇలా ఉండవు.
అవును. షూట్ ఉన్నప్పుడే, వర్క్ ఉన్నప్పుడే మనీ.
ప్రాజెక్ట్ ఫ్రీలాన్సింగ్ లాగా.
ఎస్.
సో ఇంత పెద్ద సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్కి ఇప్పుడిప్పుడే రైజ్ అవుతున్న మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
చేయాల్సి వస్తే మెయింటెనెన్స్ ఎక్కువ, హై మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి. నాకైతే పేరెంట్స్ సపోర్ట్ ఉంది. సో నాకైతే ప్రా పెద్ద ప్రాబ్లం లేదు. ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సొసైటీలో ఇన్ఫ్లుయెన్స్ అయిన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేసి, ఏదేమైనా వన్స్ ఈ ఫీల్డ్లోకి వచ్చాం కాబట్టి మెయింటెనెన్స్ హై లెవెల్లోనే చూపించాలి. అంటే మమ్మల్ని చూసి ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి కంపల్సరీ మెయింటైన్ చేయక తప్పదు. ఇక ప్రాబ్లమ్స్ ఉంటాయి, వర్క్ చేసుకోవాలి, ఏముంది, పార్ట్ టైం జాబ్స్, కష్టపడాలి.
పార్ట్ టైం అంటే?
సాఫ్ట్వేర్ ఇప్పుడు ఉన్నారు కదా సాఫ్ట్వేర్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారు భాను రామరెడ్డి అని జాబ్ చేస్తూ, ఉమ్, ఆశ్రిత అని ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, ఆమె ఐకియాలో జాబ్ చేస్తుంది.
మ్మ్.
ఐకియాలో జాబ్ చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్ కూడా వర్కింగ్ చేస్తుంది. సో అలా మల్టీ టాస్కింగ్.
ఒకవైపు ప్యాషన్ని, ఇంకోవైపు ప్రొఫెషన్.
ఎస్.
సో మీకు ఈక్వల్ టు యాక్టర్స్ లానే మీకు కూడా డ- ఇది ఉంటుంది ఇక్కడ వైబ్ కానీ, మీకు ఇచ్చే రెస్పెక్ట్ కానీ ఇదంతా ఆన్ ఫీల్డ్లో.
Yes.
ఆఫ్ ఫీల్డ్లో అదో చిన్న చూపు చూస్తారు.
అవును.
వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
టైం టైం ఒకటి వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు ఎన్నైనా మాట్లాడు, నేను పట్టించుకోను. ఓ టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నేను మాట్లాడతాను, that's it. మాట్లాడుకో మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, విని విననట్టు అంతే వెళ్ళిపోతూ ఉండాలి. లైఫ్లో ముందుకెళ్ళాలంటే కంపల్సరీ ఎవరిని పట్టించుకోవద్దు అనేది నా ఒపీనియన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.